Darsi పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, కురిచేడు road, Darsi. Proprietor Devathi Ramarao, nine double four zero five two double four one zero.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఈ వేసవిలో దొంగతనాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని దర్శి సిఐ why రామారావు సూచించారు. కావున ప్రజలందరూ దొంగతనాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, అందరూ కూడా మీ ఇళ్లకు గాని షాపులకు గాని సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, అలాగే మీరు ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు ఇంటికి సంబంధించిన తాళాలు ఇంటి బయట కిటికీలోను లేదా చెప్పుల స్టాండ్లోను పెట్టరాదన్నారు. అలాగే విలువైన వస్తువులను, బంగారం మరియు డబ్బులను ఇంట్లో ఉంచుకోకుండా చూసుకోవాలన్నారు. మీ యొక్క చిన్నపాటి నిర్లక్ష్యం వల్ల మీరు కష్టపడి సంపాదించుకున్నటువంటి విలువైన బంగారు ఆభరణాలు, వెండి అలాగే డబ్బులను పోగొట్టుకోవద్దని ఆయన ఈ సందర్భంగా సూచించారు. మీ గ్రామాల్లోకి ఎవరైనా అనుమానిత వ్యక్తులు వస్తే వెంటనే గుర్తించి పోలీస్ వారికి డైల్ హండ్రెడ్ గాని లేదా మీ స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ గాని సమాచారం ఇవ్వాలని దర్శి సిఐ why రామారావు సూచించారు.